ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. నిన్నటి దినమందు ఎంతో కష్టమైన పరిస్థితిలో ప్రయాణంలో ఉండి చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి దేవుని యొక్క వాక్యమును రికార్డ్ చేసి పంపించడం జరిగింది. కొన్నిసార్లు అనుకూలమైన పరిస్థితులు ఉండవచ్చు, అననుకూలమైన పరిస్థితులు కూడా ఉండవచ్చు. అందువల్ల ఆ విధంగా అన్ని పరిస్థితుల్లోనూ సమయము సద్వినియోగం చేసుకున్నట్టుకు ప్రభు ప్రేరేపిస్తూ ఉన్నారు. అందును బట్టి మీ ప్రార్థనలు బట్టి మీకు నా కృతజ్ఞతలు. నిన్న నేను ప్రయాణం చేస్తున్నప్పుడు నా ప్రక్కన నెంబర్ 10 సీట్లో కూర్చున్నారు ఒక ఆమె. ఆమె నేను ముందు ఎయిర్పోర్ట్ వెయిటింగ్ హాల్లో కూర్చున్నప్పుడు నా పక్కన కూర్చోవడానికి ఇష్టపడలేదు, చాలా దూరంగా వెళ్ళిపోయింది. తర్వాత బోర్డు అయిపోయినాక నా పక్క సీటే ఆమెకు వచ్చింది. ఊహు అని నవ్వింది. ఆమె హిందీ, తమిళ్ మాట్లాడగలరు. అయితే హిందీలో ఏమో అడుగుతుంటే నాకు రాదు, హిందీ బాగా మాట్లాడలేను అని ఇంగ్లీష్లో చెప్పాను. Okay, then in English I can share with you అంది. వెంటనే షేర్ అనే మాట ఏం చెప్తుంది అని ఆలోచన చేస్తున్నాను. అంతలోనే ఆమె తన మొబైల్ తీసి ఒక ఫోటోగ్రాఫ్ కింద ఇంగ్లీష్ లెటర్స్ కష్టపడి రాస్తుంది. రాసి నాకు చూపించింది. అందులో ఏమని వ్రాయబడి ఉందంటే, he is not seen, ఆయన కనబడుట లేదు అని బాధతో చెప్తుంది. అందువల్ల I'm rushing to Mumbai అని చెప్పి, then why you are coming to Rajahmundry, this is going to Rajahmundry కదా అని అడిగితే, there is no reservations from Chennai to Mumbai, hence I have taken IndiGo flight from Chennai to Rajahmundry, then from Rajahmundry to Mumbai I will fly, she said.
ఆమె సో అర్జెన్సీలో ఉన్నారు. అప్పుడు నా రెండు చేతులు ఇలాగా దేవునికి నమస్కరించి I will pray for him అని నేను వెంటనే అక్కడ కన్నీళ్లు కారుస్తూ, ఎంత ఆతృతతో ఉంది ఆ వృద్ధురాలు అని, ప్రభువా ఆయన కనబడుట లేదట, ఆయన కనిపించే సహాయం చేయండి అని నేను ప్రార్థించాను. ఆమె కూడా వెంటనే తన చేతులు జోడించి ఆమె కూడా ప్రార్థన చేయడం మొదలెట్టింది. ఏమో ఎటువంటి ప్రార్థన చేస్తుందో తెలీదు, కానీ ప్రార్థన చేస్తూ చాలా వేదంతో ఉంది. ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత ఆమె కంటిన్యూస్గా నేను I will pray for God, he will help me అని అంటూనే ఉంది. అప్పుడు నాకు అర్థమైంది, కనిపించే వారందరూ దేవునికి దూరంగా లేరు, వారు అతి సమీపంగా ఉన్నారు. వారు ఎన్నో ఆపదల్లో ఉన్నారు, అవసరతల్లో ఉన్నారు. దేవుని బిడ్డవైన నీ వంతు నా వంతు ఆపదలో ఆదుకొనుటే ప్రభు నాకు నిన్న నేర్పించిన పాఠం. అందువల్లనే ప్రభు నాకు అంత ప్రయాణము అనుగ్రహించాడు. ఆమెకు కూడా అందువల్లనే డైరెక్ట్ ముంబై ట్రైన్ ఫ్లైట్ దొరకకుండా రాజమండ్రికి వచ్చి నా పక్కనే కూర్చొని నాతో ప్రార్థన చేయించుకొనుట, ఆమె నాతో ప్రార్థన చేయుట, ఇది దేవునికి మహిమకరంగా జరిగిన సంఘటన. ప్రభు ఆ బిడ్డకు సహాయం చేయాలని, వినీత్ ఆయన పేరు, 40 ఏళ్ళ వయసు, ఆయన బిజినెస్ చేస్తాడట. ప్రార్థించండి, గొప్ప కార్యాలు చేస్తాడు దేవుడు. మన ప్రభు ఘనమైనవాడు, అధిక శక్తి సంపన్నుడు, ఆశ్చర్యకరుడు. దేవుడి సాక్ష్యంను దీవించునుగాక. ఆమేన్.